అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
Shri Mahaganadhipati నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా అందరికీ ప్రియపరిచితుడిని. ఈరోజు నేను కోరుకొండలోని మేము తొందరలో ప్రారంభోత్సవం చేయనున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆఫీసులో కార్యాలయంలో ఉన్నాను. కోరుకొండ ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర. ఈ రోజు నేను మీ పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ సహకారంతో ఈ రోజు మేము చేస్తున్న విస్తృతమైన సేవలన్నీ కూడా ప్రజలకి మాకు మీరు చాలా ప్రాతినిధ్యం వహిస్తూ వారధిలా నిలబడి మా కార్యక్రమాలన్నింటినీ కూడా ఎంతో సహాయ సహకారాలు ఉన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ వచ్చింది. 3వ తారీఖు ఆదివారం శ్రీరంగపట్నంలో పెడుతున్నాం ఈసారి. అలాగే 4వ తారీఖు సోమవారం నాడు రంపచోడవరంలో ఉదయం పెడుతున్నాం, అడ్డతీగలో సాయంత్రం పెడుతున్నాం. అంటే ఒకే రోజు సోమవారం నాడు 4వ తారీఖు నాడు ఉదయం రంపచోడవరం, అడ్డతీగల సాయంత్రం పెడుతున్నాం. అది సాయి సన్నిధి కళ్యాణ మండపంలో అడ్డతీగలో పెడుతున్నాం. రంపచోడవరంలో ఇంకా నిర్ణయించబడింది, కళ్యాణ మండపం నిర్ణయించబడింది. 5వ తారీఖు నాడు, ఆగస్టు 5వ తారీఖు నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో పెడుతున్నాం. బుధవారం నాడు 6వ తారీఖు నాడు లాస్ట్ డే అది. బుధవారం నాడు 6వ తారీఖు నాడు మాధవి కళ్యాణ మండపం రాజానగరంలో పెడుతున్నాం. రాజానగరంలో కళ్యాణ మండపంలో ఎవరైతే వారు ఉన్నారో వారి యాజమాన్యం వారు చాలా సంతోషపడి నేను చేస్తున్న పనికి ఆయన ఎంతో ఉద్వేగం చెంది వారు ఎంతో పెద్ద మొత్తంలో తీసుకుంటారంటే వారి కళ్యాణ మండపం. కానీ నాకు చాలా తక్కువ మొత్తాన్ని ఇస్తూ నేను వెళ్ళలేదు. మా అనుచరులు వెళ్ళారు. మా బామ్మగారు గారు వెళ్తే సార్ పేరు మేము బాగా విన్నామని చెప్పి నాకు చాలా సంతోషపడి తక్కువ మొత్తానికి వాళ్ళ కళ్యాణ మండపానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా హైందవ మహిళల్లో చైతన్యం తీసుకురావడం ఒకటే నా ప్రధాన ఉద్దేశం కాదు. రెండో విషయం ఏంటంటే, మేము లాస్ట్ ఇయర్ కూడా ఈ బంగారు వరలక్ష్మి కానుక పేరిట ఉచితంగా అందరికీ 1 గ్రాము బంగారాన్ని శ్రావణ మాసం శుక్రవారం, రెండో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి ఇచ్చే కార్యక్రమంలో క్రైస్తవ మహిళలు, ఇస్లాంకు చెందిన మహిళలు వాళ్ళు కూడా వేదిక మీదకి వచ్చి ఈ వరలక్ష్మి ప్రసాదంగా ఈ బంగారు రూపం తీసుకోవడం అనేది అందరూ గమనించాల్సిన విషయం. నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, చాలా మంది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ అంటారు, చాలా తప్పది. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ పార్టీ, దాంట్లో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఉంటారు.
ఆయన స్ఫూర్తిదాయకంగా ఈ రోజు వరకు కూడా ఏ మతం వారు కూడా ఎటువంటి హింసను అనుభవించని అద్భుతమైన దేశం భారతదేశం. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను కూడా అలాగే క్రైస్తవులకి, హిందువులకి, అలాగే ముస్లిమ్స్ కూడా వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొంటే, వాళ్ళకు డ్రాలో తగిలితే వాళ్ళకి కూడా మేము లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. ముస్లిమ్స్, క్రైస్తవులు కూడా చాలా ఆనందపడ్డారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సంస్కృతి ఏంటంటే లక్ష్మీదేవిని ముస్లిమ్స్, క్రైస్తవులు, హిందువులతో సమానంగా క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా గౌరవిస్తారు. లక్ష్మీదేవిని పూజిస్తారు. వాళ్ళకి తెలుసు సంపదకి నిలయం లక్ష్మీదేవి అని చెప్పి. అందుకు చాలా ఎక్కువ శాతం మంది క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఆ లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ వాళ్ళ యొక్క భావాన్ని గౌరవిస్తూ వాళ్ళకు కూడా డ్రాలో తీసి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ఈ బంగారు వరలక్ష్మి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దాదాపుగా 60 లక్షల రూపాయలు పెట్టి బంగారం కొనడం. ఈ 60 లక్షల రూపాయలు కొన్న బంగారాన్ని 1200 బిళ్ళలు, బంగారు బిళ్ళలని మేము తిరిగి ప్రజలకు ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళకి చేర్చడానికి కానీ కావాల్సిన ఏర్పాటు చేయడానికి ఇంకో 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాదాపు 70 లక్షల రూపాయలు పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతిష్టాత్మకంగా రామసేన తరపు నుంచి మేము ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమాన్ని ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మేము మాకు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వారికి సహకారం మాకుంది. మేము ఎంతో ప్రశాంతంగా ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కువ సమయం వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు కాబట్టి మధ్యలో భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఈ విషయాన్ని కూడా మీరు గమనించగలరు. నేను ప్రత్యేకించి ఈ పత్రిక ప్రతిరోజు ఆన్లైన్లో కూడా మేము ఈ ప్రోగ్రామ్ మేము రాష్ట్రం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా మేము ఇస్తున్నాం, ఆన్లైన్ ఇస్తున్నాం. దీంట్లో మధ్య మధ్యలో క్విజ్ పెడుతూ ఆ క్విజ్లో పాల్గొన్న వాడికి కూడా బంగారు చేరడం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించగలరు. సో ఈ విషయాన్ని మీరు తెలియజేసుకుంటూ మీకు భారత్ మాత జై శ్రీరామ్. ప్రకటనకి కారణం ఏంటంటే మేము గత 2 సంవత్సరాలు, ఇది మూడో సంవత్సరం, చాలా ప్రతిష్టాత్మకమైన భారతదేశంలో ఎవరు నిర్వహించినటువంటి, ఎవరు కూడా చేయనటువంటి బంగారు వరలక్ష్మి కానుక అనే కార్యక్రమం ఈ సంవత్సరం 2025లో కూడా చేస్తున్నాను. ఇది బంగారు వరలక్ష్మి కానుక 3 అనే ప్రోగ్రాం ద్వారా దాదాపుగా జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో అందరికీ కూడా శ్రావణ శుక్రవారం సందర్భంగా రెండవ శుక్రవారం మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, సంతోషంతో, ఆనందంతో కుటుంబం అంతా బాగుండాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా భారతదేశంలోని ప్రపంచ దేశాల్లో కూడా ఈ శ్రావణ మాస శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో వైభవంగా చేసుకుంటూ దానికి ప్రత్యేకమైన రూపు బంగారు రూపు పెట్టుకుని చేసుకుంటారు. ఈ రూపుని నేను మొదటి సంవత్సరం 2023లో చిన్నగా ప్రారంభించి నా ఊరైనటువంటి గోకవరం గ్రామంలో దేవీ చౌక్లో 3000 మందిని ఆ ఊరి ప్రజలకు ఆడపడుచు రిజిస్ట్రేషన్ చేసుకుని మొట్టమొదటిసారిగా 110 గ్రాములు, అంటే ఒక్కొక్కటి ఒక గ్రామం చొప్పున 110 మందికి నేను డ్రా తీసి విజేతలుగా 3000 మంది నుంచి 110 మందికి ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా వేదిక మీదకి ఎవరైతే విజేతలు అయితే డ్రాలో విజేతలు అయ్యారో వాడి వేదిక మీదకి వచ్చిన పేద పేద మహిళలు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, మేము బంగారం చొప్పున ఇదే మొదటిసారి, అలాంటిది మేము బంగారం రూపు పెట్టుకుని వరలక్ష్మి వ్రతం చేసుకున్నామని చెప్పి చాలా సంతోషపడ్డారు. వాళ్ళు నిజంగా చాలా ఉద్వేగానికి లోనయ్యారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని 2024 సంవత్సరంలో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 17,000 మంది, అన్ని గ్రామాల నుంచి కూడా 17,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకుని 600 గ్రాములు బంగారం, అప్పట్లో గ్రాము 7,500 పడింది. 600 మందికి ఒక్కొక్క గ్రామం చొప్పున వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం నాడు, రెండవ వరలక్ష్మి, రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి 600 మంది డ్రా విజేతలకి 600 గ్రాములు బంగారం అంటే అర కేజీ పైన బంగారం ఇవ్వడం. ఈ సంవత్సరం రెండో సంవత్సరం నిజంగా 600 గ్రాములు మేము విరాళం బహుమతి ఇవ్వడంతో మహిళలందరిలో కూడా హర్షాతిరేకాలు. మూడు నియోజకవర్గాల్లో కూడా మహిళలు చాలా సంతోషంతో ఉండడం బట్టి మాకు స్ఫూర్తిదాయకంగా రెండోసారి సంవత్సరం కనిపించి, ఈ సంవత్సరం ఏం చేసామంటే బంగారం ఎంత వెయిట్ ఇచ్చేవనేది కాకుండా చాలా మంది మహిళలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం 1200 బిళ్ళలు, సేమ్ 600 గ్రాముల బంగారాన్ని 1200 బిళ్ళలు చేపించి, అంటే అర గ్రాము బంగారం చేపించి ఎక్కువ మందికి విజేతలకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుని మేము ఈ మూడు నియోజకవర్గాల్లో కొత్త లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసి మేము చెప్తున్న విధంగా మేము ఈ డ్రాలో 1200 మందికి మేము ఈ డ్రాలో విజేతలుగా తీసి ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా 28వ తారీఖు నాడు గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో మొదటిగా గోకవరం గ్రామ ప్రజలకు డ్రా తీస్తున్నాం. అలాగే 29వ తారీఖు నాడు, ఈ నెల జూలై 29వ తారీఖు నాడు గోకవరం గ్రామంలోని సూర్య ఫంక్షన్ హాల్లో గోకవరం మండలంలో ఉన్న అన్ని ఆ గ్రామస్తులకి, అంటే అన్ని విలేజెస్కి కూడా మండలానికి సంబంధించిన విలేజెస్ డ్రా తీస్తున్నాం. బుధవారం నాడు అంటే 30వ తారీఖు నాడు ఇందుకూరుపేట, అంటే మేము రాజమండ్రి ప్రెస్ క్లబ్లో చిన్న మార్పు జరుగుతుంది. యాక్చువల్గా బుధవారం నాడు శ్రీరంగపట్నం జరగాలి. మాకు ఫంక్షన్ హాల్ దొరికినందుకు ఇందుకూరుపేటలో బుధవారం పెట్టి ఆదివారం నాడు శ్రీరంగపట్నం మార్చాం. ఇప్పుడు నేను రాజమండ్రి ప్రెస్ క్లబ్ నుంచి ఇక్కడికి వచ్చేలోపు జరిగిన చిన్న మార్పు ఏంటంటే బుధవారం నాడు ఇందుకూరుపేటలో పెట్టాం, ఆదివారం నాడు శ్రీరంగపట్నం. అంటే బుధవారం పుట్టాం 30వ తారీఖు వచ్చింది.
బుధవారం అయిపోయిన తర్వాత గురువారం, శుక్రవారం ఖాళీగా ఉంటుంది. మాకు తీర్థాలు ఉంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. శనివారం నాడు కోరుకొండలో మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆపోజిట్ మైదానంలో, ఏదైతే కళ్యాణ మండపం ఉందో ఆ కళ్యాణ మండపంలో కోరుకొండలో మేము ప్లాన్ చేస్తాం. అంటే 2వ తారీఖు నాడు, 3వ తారీఖు అంటే 2వ తారీఖు వస్తుంది, 2వ తారీఖు శనివారం 2వ తారీఖు వస్తుంది. 3వ తారీఖు.
Please subscribe our channel AP Power News.